TV999 news కి స్వాగతం. భీమరవెల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆ గ్రామ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థి మద్దెల రామదాసు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ సమస్యల మీద తనకు పూర్తిగా అవగాహన ఉందని అన్నారు. తనపై నమ్మకం ఉంచి మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు తనకు టికెట్ ఇచ్చారని అన్నారు. గ్రామ ప్రజలంతా తనకు ఓటు వేసి గెలిపిస్తే వారికి 24 గంటలు అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
చెర్లగూడెము, భీమనపల్లి గ్రామ పంచాయతీ.
ఓకే, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
BRS పార్టీ నుంచి.
ఓకే, ఓట్లు ఎన్ని ఉన్నాయి మీ గ్రామంలో? రాసుకో.
960.
960. ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత డోర్ టు డోర్ తిరిగిరా మొత్తం?
డోర్ టు డోర్ 24 గంటలు తిరుగుతూనే ఉన్నాం.
ఎట్లుంది ఇప్పుడు గ్రామంలో?
చేస్తున్నాం. ఇప్పుడు కొత్తదనం కావాలనేది మా ఊరికి కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ముసలోళ్ళు పింఛన్ పోవాలంటే బొమ్మకల్లు, భీమనపల్లి అదంతా పోవాల్సి వస్తుంది. ఆ ముసలోళ్ళు కొంతమంది మనకు పాత కార్యకర్తలు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేరు. ఒక కొత్తదనం గురించి వాళ్ళు రేషన్ బియ్యానికైనా మేము బయటకు పోవాల్సిందే, పింఛన్కైనా ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడుతారు. నేను సర్పంచ్ని అయితే మాత్రం ఇవన్నీ నెరవేరుస్తానని ఒక కొత్తదనంతో నేను ముందుకు వచ్చినాను.
రోడ్డు సౌకర్యం కూడా బాగాలేదుగా మీ ఊరికి?
అవే
బొమ్మకల్ నుండి ఇటు వచ్చేది.
బొమ్మకల్ నుంచి ఇప్పుడు అవే సౌకర్యాలు బాగాలేవు. ఊరు వ్యక్తులు కూడా భాస్కర్రావు కూడా నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చిర్రు. ఈ ప్రజలది కూడా నేను చేయాలని నాకు ఉత్సాహం ఉందండి. ముసలోళ్ళు తిప్పలు పడతారండి.
ఓకే.
మెయిన్ పింఛన్ పైసలు, రేషన్ బియ్యం కొన్ని ఉన్నాయి మా ఊరికి చెర్లగూడెం అని. అవి దాంట్లో గురించి కొంతమంది వ్యక్తులు నువ్వు ఇట్లా చేస్తే బాగుంటుందని నిలబెట్టారు. భాస్కర్రావు నన్ను పిలిచి టికెట్ ఇచ్చి, మీరు సర్పంచ్గా అయ్యి మీరు మీ ఊర్లో ఉన్న కోరికలు అన్నీ చేయండి, నేను సపోర్ట్ ఉంటానని భాస్కర్రావు.
ఓకే, గెలిచిన తర్వాత మురికి కాలువలు, తర్వాత రోడ్లు అనేవి అన్నీ చేపిస్తారా?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు అన్నీ చేపిస్తాం. ఏమి సౌకర్యాలు తక్కువ ఉన్నాయో ఈ సౌకర్యాలు మొత్తం గ్రామానికి అభివృద్ధి చేసుకోవాలని
రైట్.
మీరు సర్పంచ్గా గెలుపొందినాక మీ గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, అన్ని చేస్తారు.
మా అభివృద్ధి కార్యక్రమంలో అన్నీ చేసేస్తామండి. ఫస్ట్ ప్రధాన సమస్యలు ఏమి ఉన్నా కానీ
ప్రధాన సమస్య ఏంటిది? అది ప్రధాన సమస్య ఏంటిది మీకు ముఖ్యంగా?
మాకు గ్రామ పంచాయతీ కావాలండి.
గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ లేదు ఇప్పుడు.
గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ లేదు.
అంటే ఇది కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ, గతంలో ఉన్న గ్రామ పంచాయతీనా?
ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్న గ్రామ పంచాయతీ అది భీమనపల్లి. మా ఇదే నేను చెప్తే కదండి, పింఛను, రేషన్ బియ్యం ఏదైనా ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు. కొంతమంది వాళ్ళు ఈ ఇల్లు ఇట్లా అని చెప్పారు. అదే కానీ నేను మా ఊరిని అభివృద్ధి గురించి మన ఊరు అనేది చేసి మన ముందుకు వచ్చి చేసి ఏ ప్రధాన మనకు ఊర్లో ఏమేమి తక్కువ ఉన్నాయో అవన్నీ సమస్యలు ఉన్నా ఆ సమస్యలను మనం చేయాలని నాకు ఉత్సాహం ఉందండి.
మీ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీరుస్తాం.
Thank you. మీ అమూల్యమైన ఓటు వేసి మన చెర్లగూడెము భీమనపల్లి గ్రామ పంచాయతీని అభివృద్ధిలోకి తీసుకురావాలని మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గ్రామాన్ని అభివృద్ధికి సహకరిద్దామని అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అందరికీ, గ్రామ అందరికీ, యువకులకు, యూత్కు, పెద్ద మనుషులకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.